T20 ప్రపంచ కప్ కోసం భారత జట్టులో మొత్తం 19 మంది ఆటగాళ్లు ఎంపికయ్యారు. వీరిలో 15 మంది సభ్యులు ప్రధాన జట్టులో ఉండగా మిగిలిన నలుగురిని రిజర్వ్ ప్లేయర్స్గా ఎంపిక చేశారు. ప్రస్తుతం ప్రకటించిన భారత జట్టులోని ఈ ఆరుగురు ఆటగాళ్లకు ఇదే తొలి ప్రపంచ కప్. యువ ఓపెనింగ్ బ్యాట్స్మెన్ యశస్వి Jaiswal తొలిసారిగా T20 ప్రపంచ కప్లో పాల్గొననున్నారు. 22 ఏళ్ల యశస్వి గతేడాది టీమిండియా తరపున అరంగేట్రం చేశాడు. భారత్ తరపున ఇప్పటి వరకు 17 T20 మ్యాచ్లు ఆడిన Jaiswal 161.93 స్ట్రైక్ రేటుతో 502 పరుగులు చేశాడు. రెండో వికెట్ కీపర్గా శాంసన్ పేరు చాలా చర్చనీయాంశమైంది. శాంసన్ తన కెరీర్లో తొలిసారి T20 ప్రపంచ కప్ ఆడనున్నాడు. అతను ఇప్పటి వరకు 25 T20 మ్యాచ్లు ఆడి 133.09 స్ట్రైక్ రేటుతో 374 పరుగులు చేశాడు. IPLలో దూకుడు బ్యాటింగ్తో అందరి దృష్టిని ఆకర్షించిన శివం దూబే ఎట్టకేలకు జట్టులో చోటు దక్కించుకున్నాడు. శివం భారత్ తరపున 21 T20 మ్యాచ్లు ఆడి 276 పరుగులు చేశాడు. మణికట్టు స్పిన్నర్ కుల్దీప్ అద్భుతమైన ఫామ్లో ఉన్నాడు. అతను ఇంతవరకు ముందెన్నడూ T20 ప్రపంచ కప్లో కనిపించనప్పటికీ అతను ఫార్మాట్లో భారతదేశం కోసం 35 మ్యాచ్లు ఆడాడు. అతని పేరు మీద 59 వికెట్లున్నాయి. T20 ఫార్మాట్లో భారత్కు అత్యంత అనుభవం ఉన్న ఆటగాళ్లలో ఒకరైన Chahel IPLలో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్. భారత్ తరపున ఇప్పటి వరకు 80 మ్యాచ్లు ఆడిన Chahel తొలిసారి T20 ప్రపంచ కప్లో పాల్గొంటున్నాడు. సిరాజ్కి భారత్ తరపున T20 ఫార్మాట్లో ఆడిన అనుభవం లేదు. ఇప్పటి వరకు కేవలం 10 మ్యాచ్లు మాత్రమే ఆడిన ఫాస్ట్ బౌలర్ సిరాజ్ తొలిసారిగా T20 ప్రపంచ కప్లో కూడా ఆడనున్నాడు. మరి వీరు T20 world కప్లో ఎలాంటి రికార్డులను క్రియేట్ చేస్తారో చూడాలి. జూన్ 1 నుంచి పొట్టి ప్రపంచ కప్ ప్రారంభం కానుండగా తొలి మ్యాచ్లో ఆతిథ్య అమెరికాతో కెనడా తలపడబోతుంది. జూన్ 1న ప్రారంభం కానున్న T20 ప్రపంచ కప్ జూన్ 29న ముగుస్తుంది. ఈ టోర్నీలో మొత్తం 20 జట్లు 4 గ్రూపుల్లో పోటీ పడతాయి. తొలి 2 స్థానాల్లో నిలిచిన జట్లు నాకౌట్కు చేరుకుంటాయి. ఈ మెగా టోర్నీలో గ్రూప్ ఏలో భారత్, పాకిస్తాన్ జట్లున్నాయి. అభిమానులు ఉత్కంఠగా ఎదురుచూసే దాయాదుల సమరం న్యూయార్క్ వేదికగా జూన్ 9న జరగనుంది. టీమిండియా గ్రూప్ దశలో జూన్ 5న ఐర్లాండ్తో, 12న అమెరికాతో, 15న కెనడాతో తలపడనుంది. T20 ప్రపంచ కప్లో సెమీఫైనల్స్తో పాటు ఫైనల్స్కి రిజర్వ్ డేను కేటాయిస్తూ ఐసీసీ నిర్ణయం తీసుకుంది. 2 సెమీస్ మ్యాచ్లు జూన్ 27నే జరగనుండగా ఫైనల్ని జూన్ 29న నిర్వహిస్తారు. ఈ 3 మ్యాచ్లకి రిజర్వ్ డేలను నిర్వహిస్తూ ఐసీసీ నిర్ణయం తీసుకున్నది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ గట్టిగా కొట్టండి.